స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఆల్సో ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం మళ్ళీ మీరందరూ కూడా మీ నియోజకవర్గంలో డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ పాపులేషన్ మేనేజ్మెంట్ టూ పాయింట్ వన్ కంటే గ్రోత్ రేట్ ఎక్కువ ఉండాలి ఇది మనం కానీ సక్సీడ్ అవుతే అదశ నథింగ్ విల్ బీట్ అస్ ఇండియా నేను దీని మీద ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకుంటున్నాం ఇన్సెంటివ్స్ ఇస్తాం జనాభాని మేనేజ్ చేయడం మనందరం టార్గెట్ గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండో దిశ స్కిల్లింగ్ మీద ఇప్పుడు ఐదో తరగతి చదివే వాళ్ళు పదహైదు సంవత్సరాల తర్వాత మార్కెట్ వస్తే అప్పుడు ఎలాంటి స్కిల్స్ కావాలో ఇప్పుడే ఆలోచించి సిలబస్ ఇప్పటి నుంచి తయారు చేస్తాం కరికులం తయారు చేస్తాం ఆ విధంగా మొత్తం ఆలోచిస్తున్నాం ఇంకా ఒక హెల్త్ విషయంలో కూడా చాలా స్పష్టంగా టెక్నాలజీ ఉపయోగిస్తాం ప్రివెంటివ్ రియల్ మానిటరింగ్ వేరబుల్స్ అన్ని వచ్చేసాయి నేను చాలా సార్లు మీ అందరికీ చెప్పాను ఈరోజు నేను ఒక రింగ్ పెట్టుకున్నాను ఈ రింగ్ అంటే మీరు అందరూ ఎన్నుకుంటారంటే ఏదో మంత్రాలు గింట్రాలు ఉన్నాయండి మంత్రాలు ఏమీ లేవు ఆరోగ్యం కోసం ఆరా రింగ్ పెట్టాను తెల్లవారితో నిద్రలేస్తే నేను స్లీప్ స్కోర్ ఎంతో చూసుకుంటాను బాడీ రెడీనెస్ చూసుకుంటా తక్కువ ఉంటుంది ఒక అర్ధగంట గంట గంట ఎక్కువ నిద్రపోతాను దాంతో బాడీ ఛార్జ్ అవుతుంది అదే మరి ఇప్పుడు చాలా డివైస్ వచ్చేసాయి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతల్లో ఉంది నేను మీకే చెప్పడంలో రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా ఇది తెలివైన వాళ్ళకి చెప్తున్నాను మనం ఎక్కువ తింటే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటా ఉంటామని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిని షుగర్ తెచ్చుకుంటున్నాం డయాబెటీస్ తెచ్చుకుంటున్నాం అక్కడి నుంచి ఒకసారి ఎవరు ఏం మాట్లాడినా మీకు ముందు కోపం వస్తుంది అక్కడి నుంచి లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటా ఉంటాం ఇవి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన అనవసరంగా హాస్పిటల్స్ లో మీరు చూస్తే అధ్యక్ష చాలాసార్లు నేను చూస్తున్నాను ప్రతి ఒక్కదానికి హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నాం మా పారసార్థి డాక్టర్ చూస్తున్నాడు ఎక్కువ మిస్యూజ్ చేస్తూ ఉంటాడు కాబట్టి అంటే చేస్తా ఉంటే అధ్యక్ష ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చాయి ఒక ఒక రూమ్ కు వెయ్యి రూపాయలు రెండు వేలు ఐదు వేల రూపాయలు టెన్ డేస్ ఉంటే రూమ్ బిల్లే ఒక యాభై వేల లక్ష రూపాయలు అయిపోతుంది టెన్ డేస్ ఉండాలా అని నేను అదే ఒక డివైస్ ఒక ఉమెన్ కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ గాని మనం ఒక వేరబుల్ గాని ఆవిడ పెట్టగలిగితే బాడీ ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తూ ఎప్పుడు అవసరమో అప్పుడే ఎమర్జెన్సీ కింద అంబులెన్స్ పంపించి తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది పది రోజుల ముందు ఐదు రోజులు హాస్పిటల్లో ఉంటే సగం ఖర్చు తగ్గిపోయింది ఇంకొక పేషెంట్కు ఉపయోగపడుతుంది ఈ విధంగా మొత్తం వినూత్నమైన ఆలోచన ఇప్పుడు మీరు చూస్తే ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రిడిక్టివ్ అనలిటిక్స్ తీసుకొని నివారణ కూడా సాధ్యమయ్యే పరిస్థితి వస్తుంది అనేక మీ హార్ట్ డిసీజెస్ కానీ లేకపోతే క్యాన్సర్ కానీ వేరియస్ ఇష్యూస్ అదృశ్య ఇవన్నీ వస్తాయి అందుకే స్కిల్లింగ్ కానీ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కానీ హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ దీని మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా